Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా అదిరిపోయే రెండు శుభవార్తలు అనేది క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ అయితే మొదటిసారి విజిట్ చేశారు పెన్షన్దారులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ పంపిణీ అనేది మనకి నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయండి. సో ఇలాగా 5వ తారీఖు దాకా కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందండి. అయితే మనకి నిన్న, ఇవాళ, రేపు కూడా మనకి 3 రోజుల పాటు ఫుల్గా అయితే పెన్షన్ అయితే పంపిణీ చేద్దామని అయితే సచివాలయ ఎంప్లాయీస్ అదేవిధంగా కలెక్టర్లు ఆదేశాల మేరకు అయితే వర్క్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటికే 47 లక్షల మందికి అకౌంట్లో డబ్బులు వేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. మనకి నిన్న కూడా చాలామంది అకౌంట్లకి అయితే డబ్బులు అయితే బదిలీ అయితే చేశారండి 3000 చొప్పున. అదేవిధంగా ఇంట్లోకి వచ్చి కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగింది. ఎవరైతే వీల్ చైరు, అదేవిధంగా దివ్యాంగులు, నడవలేని స్థితిలో ఉంటారు పెద్దవారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగిందండి. సో ఇలా మనకి 5వ తారీఖు దాకా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరికీ కూడా ప్రభుత్వం నుంచి అయితే రెండు శుభవార్తలు అయితే వచ్చినాయండి. సో ఇంటికాడి పెన్షన్ తీసుకునే వారికి ఫింగర్ ప్రింట్ కనుక తంబు కనుక వేసినప్పుడు వాళ్ళ తంబు అయితే తీసుకోలేదంటే కనుక వెంటనే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్తో ఫేస్ స్కాన్ చేసుకుంటే అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఒక శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ఇక రెండో శుభవార్త చూసుకుంటే కనుక పెన్షన్లు మీరు వేరే ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి అయితే తీసుకోని అవసరం లేదండి. మీరు తీసుకోవాలనుకుంటే కనుక అదే ఊరికైతే మీ యొక్క పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే అదే ఊరికైతే మార్చుకుంటే వెసులుబాటు అయితే ఇప్పుడైతే తీసుకొచ్చారండి. అలా కూడా మీరైతే మార్చుకోవచ్చు. ఈ యొక్క సో పెన్షన్ లబ్ధిదారులకి ఈ యొక్క రెండు శుభవార్తలు అయితే వచ్చినాయండి. అదేవిధంగా ఇక పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది మనకి నిన్న చాలా వరకు జరిగింది, ఇవాళ జరుగుతుంది. ఇలా 5వ తారీఖు దాకా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది.